ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిని నిరసిస్తూ ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఇంటి ముట్టడికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో గాంధీ ఇంటి ముట్టడిని అడ్డుకునేందుకు MEDCHal బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. రాష్ట్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకే ఈ ముందస్తు అరెస్టులు చేయడం జరుగుతుందని పోలీసులు తెలిపారు. ముందస్తుగా అరెస్టు అయిన వారిలో MEDCHal మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భాస్కర్ యాదవ్, నాలుగో వార్డు కౌన్సిలర్ గణేష్, నాయకులు సందీప్ గౌడ్, నాగరాజు, పాషా తదితరులు ఉన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం ఇప్పుడు తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. ఈ అక్రమ అరెస్టులను వెంటనే ఆపాలి, అక్రమ అరెస్టులను వెంటనే ఆపాలి, అక్రమ అరెస్టులను వెంటనే ఆపాలి. నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం, నశించాలి, నశించాలి, నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం, నశించాలి, నశించాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పైన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి పద్ధతి సరైన పద్ధతి కాదు. మరి నిన్న మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన గాంధీ గారు మరి తన గుండాలతో అనుచరులతో పోయి మరి ఆ ఇంటిని అంతా కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి ఈరోజు మమ్మల్ని ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేసుకుంటా, స్టేషన్ అరెస్టులు చేసుకుంటా బీఆర్ఎస్ పార్టీని అనగదొక్కాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. మరి అదేవిధంగా నిన్న కూడా గాంధీ గారిని మరి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన వెళ్ళేటప్పుడు ఈ మరి పోలీసు వాళ్ళు మరి ఎక్కడెక్కడ వాళ్ళని కూడా ఆపాల్సింది. మరి వాళ్ళనేమో ఇడిచిపెడతారు, మమ్మల్ని ఏమో అడ్డుకుంటారు. ఇది తగిన చర్య కాదు, తగిన గుణపాఠం రానున్న రోజుల్లో వస్తుంది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి మీరు ఎక్కడికక్కడ కార్యకర్తలను అడ్డుకున్నా మరి మా హరీష్ రావు గారు, మా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మరి వాళ్ళ పిలుపు మేరకు ఖచ్చితంగా గాంధీ గారు క్షమాపణ చెప్పే విధంగా ఎమ్మెల్యే గారు తక్షణమే మరి అలాంటి ఆయన పైన కేసులు వేసి జైలుకు పంపించాలి గాంధీని. మరి ఎందుకంటే మరి అందులో ఒక పెద్ద మనిషి హార్ట్ పేషెంట్ ఉన్నాడు, ఎమ్మెల్యే గారి తండ్రి, ఇంట్లో రాయి కొట్టిరు, అదే రూమ్కు రాయి కొట్టిరు. మరి ఆయనకేమన్నా అయితే ఇలా ఎమ్మెల్యే అయి ఉండి ఒక ఎమ్మెల్యేకే భద్రత లేకుంటే సామాన్య కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు ఏం భద్రత ఉంటుందని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇది తగిన చర్య అని కూడా, తగిన గుణపాఠం తప్పదని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందులోనే ఈ ఉద్యమాలు, ఈ అరెస్టులు మాకు కొత్త కాదు. తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా పోరాడినామో ఇవాళ తెలంగాణ ప్రజల కోసం అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఈ అరెస్టులకు, లాఠీలకు, తూటాలకు బెదిరే నాయకులం కాము. మేము ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. అదేవిధంగా తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు కేసీఆర్ గారు కంటికి రెప్పలా కాపాడుకున్నారు ప్రజలందరినీ. అదేవిధంగా మేము ఉద్యమం చేసి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు, తగిన గుణపాఠం చెప్పే రోజులు వస్తాయని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.